Hi friends, welcome to Sritha Vantillu. ఈరోజు నేను ఒక హెల్దీ స్నాక్ చూపించబోతున్నాను. ఇది మీరు పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు, హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ స్నాక్కి నేను గోధుమ పిండి ఒక కప్పు తీసుకుంటున్నాను. అందులో 2 టీ స్పూన్స్ తవుడు వేస్తున్నాను. తవుడులో బీ కాంప్లెక్స్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఎప్పుడైనా చపాతీ కానీ ఏదైనా రెసిపీస్ చేసేటప్పుడు కొంచెం వేస్తాను. తగినంత సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. దీన్ని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మన చపాతీకి పిండిని ఎలా కలుపుకుంటామో అదేవిధంగా కలుపుకోవాలి. మనకి పిండి మిల్లులో తవుడు అనేది దొరుకుతుంది, తెచ్చిపెట్టుకొని మనం ఇట్లా రెసిపీస్లో వాడుకున్నట్టయితే మనకి ఇది బీ కాంప్లెక్స్ అనేది డెఫిషియన్సీ రాకుండా ఉంటుంది. దీన్ని ఒక 20 మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం. పిండి నానుతుంది. ఈ లోపల నేను పచ్చి బఠానీ మొక్కజొన్న పావు కప్పు తీసుకున్నాను. మిక్సీ జార్లో వేసుకొని కచ్చాబచ్చగా గ్రైండ్ చేసుకుంటున్నాను. నేను ఇది మామూలుగా డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఎప్పుడైనా రెసిపీస్లోకి మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు రెడీగా ఉంటుందన్నమాట. పులావ్లోకి వాటిలోకి వాడుతూ ఉంటాను పచ్చి బఠానీని. ఇలాగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. తర్వాత నేను ఇక్కడ 2 చిన్న సైజు బంగాళదుంపలు తీసుకున్నాను. వాటిని ఉడికించుకొని ఈ విధంగా గ్రేట్ చేసుకుంటున్నాను. తురవడం వల్ల చిన్న ఎటువంటి ఉండలు లేకుండా ఉంటుంది అనమాట. స్మూత్గా మెత్తగా పేస్ట్లా వస్తుంది. మీరు కావాలంటే చేతితో కూడా మ్యాష్ చేసుకోవచ్చు. ఈ విధంగా తురుముకొని తీసుకొని చిన్నవైతే 2 సరిపోతాయి, పెద్దదైతే ఒకటి సరిపోతుంది. ఈ విధంగా ఉండలేం లేకుండా స్మూత్గా తురుము పెట్టేసుకొని అందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా బఠానీ పేస్ట్ వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకోవాలి. నేను ఒక హాఫ్ కప్ వేస్తున్నాను. కొత్తిమీర ఎంత ఎక్కువ వేసుకున్నా మంచిదేనో, హెల్త్కి మంచిదే కాబట్టి ఎంత వేసుకోవచ్చు. ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కారపొడి హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. గరం మసాలా హాఫ్ టీ స్పూను, ధనియా పొడి 1 tea spoon, chaat masala half tea spoon వేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే ఈ మిశ్రమాన్ని కొంచెం ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవచ్చు. ఒక 3 to 4 minutes fry చేసుకుని అట్లా కూడా వాడుకోవచ్చు స్టఫింగ్కి. నేనైతే ఏం ఆయిల్లో ఫ్రై చేయట్లేదు, జస్ట్ ఇట్లాగే తీసేసుకుంటున్నాను డైరెక్ట్గా. ఈ విధంగా మసాలా అంతా అన్ని బాగా కలిసిపోయే విధంగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. మసాలా అంతా బాగా కలిసిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టేసుకొని చపాతీ పిండితో ఇట్లా చపాతీలు చేసుకుందాం. పొడిపిండి చల్లుకొని పలుచగా చపాతీలాగా రోల్ చేసుకోవాలి. ఈ స్టఫింగ్ నేను 2 రకాల పద్ధతుల్లో చూపిస్తాను, మీకు ఎలాగంటే అలాగా స్టఫింగ్ చేసుకోవచ్చు. ఈ విధంగా పలుచగా చపాతీలా చేసుకొని మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ఆ మిశ్రమాన్ని ఈ చపాతీ పైన అంతా అప్లై చేసుకోవాలి.
ఈ విధంగా అంతా అప్లై చేసుకొని రోల్ చేసుకోవాలి. ఈ విధంగా జాగ్రత్తగా రోల్ చేసుకోవాలి. తర్వాత దీన్ని నైఫ్తో పీసెస్గా కట్ చేసుకోవాలి. దీన్ని మామూలుగా ఓన్లీ ఆలూతో చేస్తారు. నేను కొంచెం హెల్దీగా దీంట్లో కొంచెం బఠానీ కూడా వేసాను అనమాట, కొత్తిమీర కూడా వేసాను. ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నింటినీ ప్రెస్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. నేను ఇంకో మెథడ్ కూడా చూపిస్తాను మీకు. ఈ విధంగా చపాతీని రోల్ చేసుకొని ఈ స్టఫింగ్ని ఈ విధంగా పెట్టుకొని రోల్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. మనం గోధుమ పిండితో ఏమైనా స్నాక్స్ చేస్తున్నప్పుడు కొంచెం డైజెషన్ అనేది అంత ఈజీగా అవ్వదు. అందుకే నేను మామూలుగా డైజెషన్కి బాగుండడానికి ఫైబర్ అనేది కొంచెం యాడ్ చేస్తాను అనమాట. అంటే ఇక్కడ బఠానీ వేసాను, కొత్తిమీర అన్నీ వేసాను కాబట్టి హెల్త్కి చాలా మంచిది. తిన్నా కానీ మనకి ఇది డైజెషన్ అనేది చాలా ఈజీగా అవుతుంది. నార్మల్గా అయితే గోధుమ పిండి పొటాటోతో చేస్తారు. ఇలా చేసినట్లయితే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, డైజెషన్ చాలా బాగుంటుంది. అందుకే మీరు దీంట్లో మీకు నచ్చిన వెజిటబుల్స్ కూడా వేసుకోవచ్చు, తురిమిన క్యారెట్ కూడా వేసుకోవచ్చు, కావాలంటే పన్నీర్ కూడా వేసుకోవచ్చు. తర్వాత మీరు వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. మీరు కావాలంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు, కానీ ఆయిల్ని ఎక్కువ పీల్చుకుంటుంది అనమాట, అంత మంచిది కాదు, మళ్ళీ డైజెషన్ కూడా సరిగా అవ్వదు. అందుకే నేను ఇక్కడ ఒక 5 to 6 tea spoons oil వేసుకొని ఆయిల్లో వీటిని అన్నింటినీ రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తున్నాను. ఇలాంటి స్నాక్స్ మీరు అప్పుడప్పుడు పిల్లలకి చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు, హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కావాలంటే ఆ గోధుమ పిండిలో కొంచెం రాగి పిండి కూడా కలుపుకోవచ్చు, జొన్న పిండి అట్లాగా కలుపుకోవచ్చు. ఈ విధంగా రెండు వైపులా మంచి కలర్ వచ్చేసిన తర్వాత సపరేట్ ప్లేట్లో తీసుకుందాం. దీన్ని మీరు టమాటో కెచప్తో సర్వ్ చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదే విధంగా నేను పాలక్ పన్నీర్ కూడా స్టఫింగ్ చేసి పెట్టాను, చేస్తున్నాను, నా ఛానల్లో పెట్టున్నాను. ఆలు కాకుండా పాలక్ పన్నీర్తో చేస్తున్నాను. మీకు కావాలంటే ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. చూసా మంచి కలర్ వచ్చేసింది కదా, వీటిని సపరేట్ ప్లేట్లో పెట్టుకుందాం. ఇది మా పిల్లలు పెట్టాను, చాలా బాగా నచ్చింది. మీకు కూడా ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.